V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
యోగా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన స్థానిక సిఐ గారు వెంకటరాజగౌడ్ గారు, అట్లాగే ఎస్ఐ గారు, డిపార్ట్మెంట్ సిబ్బంది గారు, అట్లాగే మా వాకర్ అసోసియేషన్ యూత్ మొత్తం వాకర్ అసోసియేషన్ మెంబర్స్తో సహా మిగతా ప్రతి ఒక్కరికి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియడం జరుగుతూ ఉంది. మరి ప్రపంచవ్యాప్తంగా భారత వైపు చూస్తున్నటువంటి సందర్భంలో మరి ఏదైతే యోగా దినోత్సవాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తున్న సందర్భము, మరి భారత ప్రభుత్వానికి మనం ప్రతి ఒక్కరం వందనం చేయాల్సిన అవసరం ఉన్నది. యోగా దినోత్సవం అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక దేశానికి సంబంధం కాదు, ఇది ప్రపంచ దేశాలకు మొత్తం సంబంధించింది. ప్రతి మానవునికి, పురుషులకు, స్త్రీలకు, ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి సందర్భం. మనం నిత్యావసరంగా ఏదైతే వాడుకుంటున్నామో నిజ జీవితంలో డైలీ వారీ మనము రోజువారీ ప్రతిపాదనలో మన జాబ్ కానీ, మన పొద్దున్న లేవగానే టీ తాగడం కానీ, టిఫిన్ చేయడం కానీ, భోజనం చేయడం కానీ, తర్వాత మరి దావతులు కానీ, ఈ విధంగా ఏ విధంగానైతే మనం దినచర్యలో భాగంగా చేసుకుంటామో తప్పకుండా మనం యోగాను కనుక దినచర్యలో చేర్చుకుంటే మనకు ఆరోగ్యంగా, సౌఖ్యంగా, సుఖంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన భారత ప్రధాని, ప్రస్తుత ప్రధాని, అప్పటి ప్రధాని 2014వ సంవత్సరంలో అంతర్జాతీయ సమావేశం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఐక్యరాజ్య సమితి భవన్లో 2014 జూన్ మాసంలో ఈ అంతర్జాతీయ దినోత్సవం వేడుకను జరుపుకోవాలని ప్రతిపాదనలు చేసిన సందర్భము. అప్పుడు 185 దేశాలు పాల్గొన్నటువంటి ఆ శిఖరాగ్ర సమావేశం సందర్భంగా మరి 173, 75 దేశాలు మద్దతు పలికాయి ఏకగ్రీవంగా. దాన్ని ఆమోదించి అదే 2014వ సంవత్సరం డిసెంబర్లో మరి దాని ఆమోదం తెలపడం జరిగింది. దాన్ని మరి 2015వ సంవత్సరంలో మన భారతదేశంలో మన ఢిల్లీలో మొట్టమొదటిగా అంతర్జాతీయ వేదిక దినోత్సవాన్ని జరపడం జరిగింది. ఇదే సందర్భంగా 11 సంవత్సరాలు ఇవాళకి 11 సంవత్సరాలు జరగడం జరిగింది. దీన్ని మనము ప్రతి ఒక్కరము ఆచరణలోకి తీసుకొని మనం విద్యార్థి దశ నుండి, చిన్నపిల్లల నుండి, ముఖ్యంగా ఆడవాళ్ళు, లేడీసు, పెద్దవాళ్ళు, యువకులు ప్రతి ఒక్కరు దీన్ని తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. మనం ఆరోగ్యంగా ఉంటే మన ఊరు ఆరోగ్యంగా ఉంటుంది, ఊరు ఉంటే జిల్లా ఉంటుంది, జిల్లా ఉంటే రాష్ట్రం ఉంటుంది, రాష్ట్రం ఉంటే దేశానికి అవసరము. ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా మనం ఆచరిస్తే అందరం ఆరోగ్యంగా ఉంటాము, దేశం కూడా బలంగా ఉంటుంది. ఈ సందర్భంగా మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు.
మనిషికి ఎన్ని వందల కోట్లు ఉన్నా కూడా ఆరోగ్యంగా లేకపోతే అదంతా వృధా. మనం చాలామందిని చూస్తున్నాం, కరోనా టైంలో కూడా కోట్ల రూపాయలు ఉండి కూడా హాస్పిటల్లో పెట్టుకునే పరిస్థితి ఉండి కూడా బతకలేకపోయారు. అంటే దానికి చాలా కారణాలు ఉండి ఉండొచ్చు, అలవాట్లు కానీ వాళ్ళకున్న అలవాట్లు కానీ అవన్నీ కూడా దానికి లెక్కలోకి వచ్చినాయి. ముఖ్యంగా యోగా అనేది మన భారతదేశంలో పుట్టి పతంజలి మహర్షి గారు మన దగ్గరనే మన భారతీయుడు, ఆయన ప్రపంచానికి యోగాని ఇవ్వడం అనేది మనందరి అదృష్టం. కానీ దురదృష్టవశాత్తు ఎట్లా ఉంటుందంటే పక్క ఇంటి వాళ్ళ కూర బాగుంటుందని సామెత ఉంది కదా, అట్లనే మన దగ్గర ఉన్నదాన్ని మనము ఆచరించం. అది కామన్గా ఉండే టెండెన్సీ అది. కాకపోతే యోగాని కనుక మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్టయితే, యోగాని ఎక్సర్సైజెస్ని కానీ మనం రెగ్యులర్గా ప్రాణాయామాస్ కానీ ప్రాక్టీస్ చేసినట్టయితే 100% ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ టఫ్నెస్ కూడా వస్తుంది. మెంటల్ టఫ్నెస్ అంటే స్థితప్రజ్ఞత వస్తుంది. మనకు మనిషికి కావాల్సింది ఎమోషనల్ బ్యాలెన్సింగ్ చేసుకోగలిగేంత శక్తి మనకు రావాలి. అది వచ్చినప్పుడు మనము గెలిచినా, ఓడినా, నష్టమైనా, లాభమైనా, కష్టం వచ్చినా, ఆనందం వచ్చినా ఒకటే రకంగా మనిషి ఉండగలుగుతాడు. అట్లా ఉన్నప్పుడు ఇందాక మన శ్రీనివాస్ అన్నట్టు 100 సంవత్సరాలు బతుకుతాడు. మనం ఎమోషనల్గా ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నాము సిచ్యువేషన్స్కి అనేది చాలా ఇంపార్టెంట్. మనము చిన్న బాధ రాగానే, చాలా చిన్న కష్టం రాగానే చాలా బాధపడిపోతాము. చిన్న గెలుపు రాగానే అవసరమైన దానికంటే ఎక్కువ సంబరాలు చేసుకుంటాము. దీనివల్ల ఏంటంటే ఆ సంబరాలు చేసుకునే స్థితి వచ్చినప్పుడు చిన్న ఓటమి వస్తే తట్టుకోలేము. గెలుపు వచ్చినా ఓటమి వచ్చినా కూడా స్థితప్రజ్ఞత కనబరచాలంటే యోగాని ప్రాక్టీస్ చేయాలి. యోగాను రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా దేన్నైనా కూడా ఒకే విధంగా తీసుకునే శక్తి అనేది వస్తుంది. కాబట్టి యోగా అనేది ఇది నార్మల్గా ఏదో సింపుల్గా తయారు చేసిన ప్రక్రియ కాదు. అది చాలా అధ్యయనం చేసి చాలా కష్టపడి అప్పుడు ఆయన ఎంతో దాని మీద శోధన చేసి చేసిన ప్రక్రియ. దాన్ని తరతరాలుగా ఇంకా ఎన్ని యుగాలుగా దాన్ని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. ఇది నిజంగా కూడా మన యొక్క అదృష్టం. వేరే దేశాలకు సంబంధించినవి కూడా మంచి విషయాలు ఉండొచ్చు, వాటిని ఫాలో అవుతూనే మన యోగాని మనం ఫాలో చేస్తూ అందరూ కూడా రెగ్యులర్గా యోగాను ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అందరికీ బాగా మంచి జరుగుతుంది. ఇందాక ఎవరో చెప్పినట్టు ఒక వ్యక్తి నుంచి స్టార్ట్ కావాలి. ప్రతి వ్యక్తి తన కుటుంబాన్ని యోగా పార్టిసిపేట్ చేసేటట్టు, పిల్లల్ని కూడా యోగా ప్రాణాయామం చేసేటట్టు వాళ్ళని ఎంకరేజ్ చేస్తే అది ప్రతి కుటుంబం చేసినప్పుడు ఒక ఊరు, మండలము, జిల్లా, దేశం వరకు ఇది పోయే అవకాశం ఉంటుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే యోగా దినోత్సవం రోజే ఇట్లా చేయడం కాకుండా ప్రతిరోజు యోగా ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఆ వాకర్స్ బాగానే వాక్ చేస్తున్నారు, it's very good. చాలా మందికి ఇక్కడ హెల్త్ కాన్షియస్నెస్ అనేది ఉంది, అది తెలుస్తుంది. కానీ దానికి ఒక సిస్టమేటిక్ రిధమ్ అనేది ఉండాలి. దానికి రిధమ్ ఉండాలంటే మార్నింగ్ వచ్చి కొంచెం వాక్ చేసుకొని ఒక మినిమం టైము యోగా చేసి దాని తర్వాత కొంచెం మెడిటేషన్ చేసుకొని పోతే కనుక మీకు నష్టాలు రానివ్వండి, కష్టాలు రానివ్వండి, తుఫాన్లు రానివ్వండి, సునామీలు వచ్చినా, భూకంపాలు వచ్చినా మనిషి వనకకుండా జనకకుండా అలాగే స్టడీగా నిలబడే అంత శక్తి వస్తుంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.